Welcome to our channel. ఇవాళ మళ్ళీ ఇంకొక పార్లమెంట్తో మనం వచ్చాము. ఇది కాకినాడ పార్లమెంట్ గురించి డిస్కషన్ చేస్తా ఉన్నాం. 2024లో వైసీపీ అభ్యర్థులు ఎవరు, వాళ్ళు ఎందువల్ల ఓడిపోయారు, ప్లస్ ఇప్పుడు ఇన్ఛార్జ్లు కొత్తగా ఎవరెవరు ఉన్నారనేది తెలుసుకుందాం. మనతో పాటు మళ్ళీ రెహమాన్ గారు ఉన్నారు, senior journalist. Sir welcome sir.
Right sir, నమస్తే.
సార్, కాకినాడ పార్లమెంట్ ఏదైతే మళ్ళీ ఈస్ట్ గోదావరి గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం, ఇది చాలా వరకు చూస్తూ ఉంటే కనుక అప్పుడు లాస్ట్ టైం 2019లో వైసీపీలో మోస్ట్లీ అన్ని సీట్లు గెలిచింది కదా సార్. కానీ ఇప్పుడు ఒకేసారి 24 వచ్చేటప్పటికి అన్ని ఓటమి ఎందుకు వచ్చింది సార్?
సో దీనికి ప్రధానంగా చాలా కారణాలు ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ వైజ్ చెప్పుకుంటే ముందు తునిలో దాడిశెట్టి రాజా.
యాక్చువల్లీ దాడిశెట్టి రాజా గురించి మీతో డిస్కస్ చేద్దామని అనుకున్నాను.
రైట్.
ఆయన చాలా సౌమ్యుడు, సాఫ్ట్, అసలు కాన్స్టిట్యున్సీలో ఎవరితో అయినా పలుకుతూ ఉంటాడు అన్న వ్యక్తి ఎందుకు ఓడిపోయాడు సార్?
సో అదే ఇక్కడ దాడిశెట్టి రాజా వాస్తవానికి 2014 నుంచి పార్టీలో ఉన్నారు. 14లో నెగ్గారు, 2019లో నెగ్గారు. 19లో నెగ్గిన తర్వాత అతనికి యూత్ అతనికి లేదు విప్ ఇచ్చారు, విప్ ఇచ్చారు, మెయిన్ మంత్రి పదవి ఇచ్చారు.
డిప్యూటీ సీఎం కూడా విప్ తర్వాత
సో దాంతో కీలకమైన బాధ్యతలు అయితే అప్పగించారు. సో అతను బేసికల్గా తుని నియోజకవర్గం కాపు డామినేటెడ్ నియోజకవర్గం. సో తుని నియోజకవర్గం కాపు డామినేటెడ్ నియోజకవర్గం కాకుండా ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా కూడా కాపు నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కావడంతో సహజంగానే అక్కడ నియోజకవర్గంలో అతనికి చాలా మంచి పట్టు ఏర్పడింది. సో ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో ఆ తర్వాత అతని వ్యవహార శైలి కొద్దిగా మార్పు వచ్చింది.
ఓకే, అదే హైరార్కీ చూపించడం.
సాధారణంగా ఉంటుంది కదా, ఒక మెట్టు హైరార్కీ వచ్చేటప్పటికి కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కనిపించకపోవడము,
కానీ ఈయన బాగా అందరితో కలిసిమెలిసిపోవడం.
అందరితో కలిసి ఉంటారు, అది అప్ టు ఎమ్మెల్యే. అదే అంటున్నాను ఇక్కడ, ఎప్పుడైతే మంత్రి అయ్యారో దాడిశెట్టి రాజా, నేను కూడా ఊహించలేదు, దాడిశెట్టి రాజా వ్యవహార శైలిలో అయితే మార్పు వచ్చింది. ఆ మార్పు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఇతని వైఖరి వల్ల ఇబ్బంది పడ్డారో వీళ్ళందరూ అసంతృప్తికి గురవడమే కాకుండా 2024 ఎన్నికల్లో అతనికి వ్యతిరేకంగా పనిచేశారు.
ఓకే,
సో ముఖ్యంగా ఆ ఎఫెక్ట్ తుని పట్టణం అర్బన్ ఏరియా మీద కనిపించింది, తర్వాత తొండంగి మండలం మీద కనిపించింది.
రూరల్ ఎంత ఉంటుంది, సిటీ ఎంత ఉంటుంది సార్?
సిటీ తుని కూడా చాలా చిన్న టౌన్ అది.
ఓకే,
మా గట్టిగా అయితే 34 వార్డులు ఉన్నాయి. ఇంకా చుట్టూ తొండంగి ఉంది, వేరే మండలాలు ఉన్నాయి. సో తొండంగి ఈ మండలాల ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉన్నారు సార్? రీయాక్టివేట్ అయ్యారా లేకపోతే ఇంకా స్లోగా ఉన్నారా?
సో ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడైతే రీయాక్టివేట్ అయ్యాడు. పార్టీ వరకు అంటే పార్టీకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ వరకు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు దాడిశెట్టి రాజా. పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా క్యాడర్ కూడా ఓకే, క్యాడర్ని కలుపుకుంటూ పోతున్నాడు.
క్యాడర్ ఎట్లా ఉంది సార్? క్యాడర్ కూడా
మళ్ళీ ఇప్పుడు మంత్రి ఎమ్మెల్యే కూడా కాదు కదా, సో మళ్ళీ పాత రాజా బయటకు వచ్చాడు మళ్ళీ, అలాగే చెప్పుకోవాలి.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి గ్రౌండ్ స్థాయిలో కూడా పార్టీ పరంగా పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ గట్టిగానే చేస్తున్నాడు. అయితే అదే సమయంలో కూటమి ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకత అతనికి ప్లస్ కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు సహజంగా కాపు సామాజిక వర్గం బలం కూడా ఉంది. అయితే గత ఎన్నికల్లో అతని కాపు సామాజిక వర్గం ఎందుకు వెంట నిలవలేదంటే అది తిరిగి మళ్ళీ అదే ఫ్యాక్టర్, టీడీపీ జనసేన కాపు పోలరైజేషన్ అనేది అతని ఓటమికి ప్రధాన కారణం.
కూటమి.
అయితే రెండవది అతని మంత్రి అయిన తర్వాత అతని వ్యవహార శైలి కారణంగా గ్రౌండ్ స్థాయిలో చాలామంది అతనికి పని చేయలేదు. సో ఈసారి దాన్ని ఓవర్కమ్ చేసే దిశగా ఇప్పటి వరకు అయితే అతని వ్యవహార శైలి తిరిగి మార్చుకున్నాడు. ఇదే వ్యవహార శైలి 2029 వరకు కొనసాగితే మాత్రం ఖచ్చితంగా, లేదా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా సరే దాడిశెట్టి రాజాకి తుని మళ్ళీ ప్లస్ కావచ్చు.
ఇక నెక్స్ట్ ప్రత్తిపాడు ఏదైతే ఉందో సార్, 2024లో చూస్తే వరుపుల సుబ్బారావు గారు పోటీ చేశారు.
యా
ఇప్పుడు కొత్త ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి గారు ఉన్నారు. అంటే ముద్రగడ గారు అబ్బాయి కదా సార్, ఎట్లా ఉంది సార్ సిచ్యువేషన్?
యా అవునండి, అవును. ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి ప్రత్తిపాడు వాస్తవానికి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎప్పుడూ కాపులే పోటీ చేస్తుంటారు.
ఓకే,
తునిలో అటు టీడీపీలో అయితే యనమల రామకృష్ణుడు బీసీ నుంచి, వాళ్ళ సోదరుడు యాదవ్ కమ్యూనిటీ, కానీ వైసీపీ కాపు ఇతర వర్గాలు కూడా పోటీ చేసే పరిస్థితి.
యాదవ్ కమ్యూనిటీ.
కానీ ప్రత్తిపాడులో అది కాంగ్రెస్ అవనివ్వండి, తెలుగుదేశం అవనివ్వండి, ఎప్పుడు కాపు సామాజిక వర్గమే అక్కడ పోటీ చేస్తుంటుంది. గతంలో వరుపుల సుబ్బారావు కావచ్చు, పర్వతనేని పర్వతప్రసాద్ వైసీపీ నుంచి 19లో నెగ్గారు ఆయన కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వీరంతా కాపు సామాజిక వర్గం. వీళ్ళు అక్కడ డామినెంట్ ఫ్యాక్టర్స్. ఓటింగ్ పరంగా అక్కడ బీసీలు ఎక్కువ ప్రత్తిపాడులో. కానీ
ఇక్కడ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ ఎంత డామినేట్?
ఫిషర్మెన్ కమ్యూనిటీ మీకు ప్రత్తిపాడులో అంతగా ఉండరు, తునిలో ఉంటారు.
Okay ఓకే
ఫిషర్మెన్ కమ్యూనిటీ ఇక్కడ ప్రత్తిపాడులో అంతగా లేరు, కేవలం తునిలో అయితే ఒక మండలం వాళ్ళే ఉంటారు ఎక్కువగా.
ఓకే.
సో అది వాళ్ళ ఎఫెక్ట్ అక్కడ ఉంటుంది. ప్రత్తిపాడు వచ్చేటప్పటికి ఇది మెట్ట ప్రాంతంలోకి వస్తుంది. కొన్ని ఏరియాస్ అయితే ఆల్మోస్ట్ ఏజెన్సీని తలపిస్తాయి, ఏజెన్సీకి తలపిస్తాయి, కొంచెం రిమోట్ విలేజెస్.
ఓ, అంటే ఒరిస్సా బార్డర్కే ఇటు ఛత్తీస్గఢ్.
ప్రత్తిపాడు వృత్తి ఒరిస్సా బార్డర్ వరకు కాకపోయినా ఛత్తీస్గఢ్ బార్డర్ వైపుకు వెళ్తాయి. కొంచెం ఏజెన్సీ ఏరియా ఎక్కువ ఉంటుంది. రిమోట్ విలేజ్కి వెళ్ళే కొద్దీ కొన్ని విలేజ్లో అయితే అసలు రోడ్ కనెక్టివిటీ కూడా సరిగ్గా ఉండదు. ప్రత్తిపాడు కొంచెం అంతగా అభివృద్ధి చెందలేదు, కానీ ఒక పొలిటికల్గా అవేర్ ఉన్న కుటుంబాలు అక్కడి నుంచి వచ్చాయి.
ఓకే
పర్వత కుటుంబం కానీ, ఈవెన్ ముద్రగడ కుటుంబం కూడా ప్రత్తిపాడుదే. ఆయన కిర్లంపూడి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది, కిర్లంపూడి ముద్రగడ.
ఓకే.
సో రాజకీయ పరంగా చాలా ఫెమిలియర్ కుటుంబాలు అక్కడ, వరుపుల కుటుంబం కానీ వీళ్ళని ఫెమిలియర్ కుటుంబాలు ఉన్నాయి.
బాగా
సో గత మొన్న ఎన్నికల్లో మాత్రం వరుపుల సుబ్బారావు గతంలో ఆయన కాంగ్రెస్, తర్వాత వైసీపీ, తిరిగి మధ్యలో టీడీపీ వైపు వెళ్ళారు. తర్వాత మళ్ళీ మొన్న ఎన్నికల్లో వరుపుల సుబ్బారావుకి టికెట్ ఇచ్చి పోటీ చేశారు. సో వరుపుల సుబ్బారావు ఎందుకు ఓడిపోయారంటే అది వరుపుల సుబ్బారావు యొక్క ఓటమి అనే కంటే వరుపుల సుబ్బారావు వెంట వరుపుల సుబ్బారావుకి దగ్గర బంధువు అనంతబాబు.
ఓకే, అనంతబాబు. ఓకే.
మీకు తెలుసు కదా, అనంతబాబు వైసీపీ ఎమ్మెల్సీ, దళితుడి హత్య కేసులో ప్రధాన నిందితుడు. అతను మొన్న ఎన్నికల్లో వరుపుల సుబ్బారావు వెంటే పనిచేశాడు. ఆ ఎఫెక్ట్ గట్టి కొట్టింది అక్కడ. అక్కడ చెప్పాను కదా, దళిత ఓటింగ్, బీసీ ఓటింగ్ ఎక్కువని, దళితులు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నారు ఓటింగ్. సో ఎప్పుడైతే అనంతబాబు వ్యవహారం వెలుగు చూసిందో అప్పుడు డైరెక్ట్గా డోర్ డెలివరీ చేశారనే ఒక ప్రధాన ఆరోపణ ఉంది. సో ఇది ఎఫెక్ట్ దళితుల్లో చాలా గట్టిగా చూపించింది, ఎవరు అవునన్నా కాదన్నా. సో అటువంటి అనంతబాబు వరుపుల సుబ్బారావు వెంట ఎలక్షన్లో తిరుగుతుంటే సహజంగానే చూస్తున్నటువంటి దళితుల్లో ఆగ్రహం వస్తుంది, అసంతృప్తి ఉంటుంది. అది ఒక ప్రధానమైనటువంటి ఫ్యాక్టర్ అక్కడ పనిచేసింది. రెండవది తిరిగి అదే అంటున్నాను.
రేపు కూడా ఆయన తిరగడానికి గ్యారంటీ ఏంటి సార్? రేపు కూడా తిరుగుతాం
ఇప్పుడు ఒకవేళ మళ్ళీ వరుపుల సుబ్బారావు, ఇప్పుడు వరుపుల సుబ్బారావు కాబట్టి ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి రంగంలో దిగాడు కాబట్టి అనంతబాబు పెద్దగా అక్కడ ప్రాధాన్యత చూపించకపోవచ్చు, కనిపించకపోవచ్చు. ఎందుకంటే క్యాండిడేట్ మారాడు. వరుపుల సుబ్బారావు వెంట ఎందుకు తిరిగాడంటే వరుపుల సుబ్బారావు, అనంతబాబు వీళ్ళంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట, రిలేషన్స్ వీళ్ళ దగ్గర రిలేషన్.
ఫ్యామిలీ రేపు అసోసియేషన్.
అనంతబాబు
ముద్రగడ పేరు అనే బ్రాండ్ ఏమన్నా యూస్ఫుల్ అవుతుందా సార్ అక్కడ గిరి గారికి?
అంటే వాస్తవానికి ముద్రగడ కుటుంబానికి, ముద్రగడ పద్మనాభంకి అక్కడ కాపు సామాజిక వర్గంలో అనేకంటే ఇప్పుడు కాపు సామాజిక వర్గం జనసేన ఎఫెక్ట్ తోటి ఆయన చేసినట్టు నిర్వహించినట్టు కొన్ని కార్యక్రమాల వల్ల కాస్త మధ్యలో మధ్యలో దూరం అయినా సరే మళ్ళీ కాపుల్ని సమీకరించగల సత్తా ముద్రగడకి ఖచ్చితంగా ఉంది. మేబీ చాలామంది అంటుంటారు కాపులు అంతా దూరం అయిపోయారు, ముద్రగడ పద్మనాభరెడ్డి అయిపోయాడు కాబట్టి కాపులు దగ్గరికి రారు ఇంకా.
అంటే
కానీ కాపుల్ని ఎలా తాటిపైకి తీసుకురావాలి, ఎలా సమీకరించగలగాలి అనేది ముద్రగడకు తెలిసినంతగా ఎవరికి తెలియదని నేనైతే అనుకుంటున్నాను. ముద్రగడ రాజకీయాలను అయితే దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా చెప్తున్నాను. సో ముద్రగడ గిరి కాస్త సౌమ్యుడు, ముద్రగడ పద్మనాభం యొక్క ఆ వ్యవహార శైలి ఇంకా అతనికి అలవాటు పడలేదు. అది తండ్రి నుంచి ఇంకొంచెం నేర్చుకోవచ్చు, లేదా తండ్రి వెంటబడి ప్రతిపాడులో కార్యక్రమాలు నడిపిస్తే ఖచ్చితంగా అతనికి ప్లస్ అయ్యే నియోజకవర్గంగా వైసీపీకి ప్రత్తిపాడు ఉంటుంది.
రైట్ సార్. ఇంకా జగ్గంపేట ఏదైతే తోట నరసింహం గారు ఉన్నారో ఆయన గతంలో ఏ పార్టీలో ఉండేవాళ్ళు, ఇప్పుడు 24లో ఇక్కడ పోటీ చేశారు.
తోట నరసింహం
9, 20, 20 19లో కూడా ఓడిపోయారు కదా సార్ వైసీపీ నుంచి.
19లో జ్యోతుల చంటబ్బాయి నెగ్గాడు, అక్కడ ఈయన పోటీ చేయలేదు.
Okay okay.
Jyothula Chantabbai Jyothula Nehru సోదరుడు, అదే cousin brother.
So brother
So ఈసారి తోట నరసింహకి టికెట్ ఇచ్చారు. ఇప్పుడు తోట నరసింహం పరిస్థితి ఏంటంటే యాక్చువల్లీ వ్యక్తిగా తోట నరసింహం జగ్గంపేట కాన్స్టిట్యున్సీపై ఎఫెక్ట్ చూపించగలడు, మంత్రిగా పనిచేశారు, కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా నెగ్గున్నారు, గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదులుకొని కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా పనిచేశారు, తర్వాత మంత్రిగా పనిచేశారు.
ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి.
హెల్త్ ఇష్యూస్ వల్ల తోట నరసింహ ఇప్పుడు జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఆయన తిరగలేకపోతున్నాడు. అతన్ని రీప్లేస్ చేస్తూ తిరిగి జ్యోతుల చంటబ్బాయినైనా తీసుకురావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆయన ఇంకా పార్టీలోనే ఉన్నాడు. మొన్న ఎన్నికలు అయితే టికెట్ ఇవ్వలేదని చెప్పి ఆయన కొద్దిగా సైలెంట్గా ఉన్న పార్టీని అయితే వేయలేదు, పార్టీ కార్యక్రమాలు అక్కడక్కడ పాల్గొంటున్నారు. జ్యోతుల నెహ్రూని తట్టుకోవాలంటే జ్యోతుల చంటబ్బాయికే సాధ్యం. ఎందుకంటే ఆ కుటుంబం యొక్క లోటుపాట్లన్నీ జ్యోతుల చంటబ్బాయికి తెలిసినంతగా తోట నరసింహ కుటుంబానికి తెలియకపోవచ్చు. ఒకటి, తోట నరసింహం రాజకీయంగా ఫెయిల్యూర్ అని కాదు, కేవలం ఆరోగ్య కారణాల వల్ల అతను తిరగలేకపోతున్నాడు, ఆరోగ్యం సహకరించట్లేదు ఆయనకి. అది లేదా అతని ప్లేస్లో ఆయన సతీమణి కూడా గతంలో రాజకీయాల్లో తిరిగారు, ఆవిడ ఎన్నికల ప్రచారంలో పలు సందర్భాల్లో తిరిగిన పరిస్థితి ఉంది. సో ఆమెని తీసుకొచ్చినా కాస్త ప్లస్ ఉంటుంది, లేదా మళ్ళీ తిరిగి జ్యోతుల చంటబ్బాయిని తిరిగి రీప్లేస్ చేయగలిగిన వైసీపీకి ప్లస్ అయ్యే నియోజకవర్గం జగ్గంపేట.
ఇక పెద్దాపురం దొరబాబు గారి పరిస్థితి ఎట్లా ఉంది? దొరబాబు
దౌలేరు దొరబాబు అతను చాలా ఫస్ట్ నుంచి పార్టీ లాయలిస్ట్గా ఉన్నాడు.
లాయలిస్ట్.
మధ్యలో టికెట్లు చాలాసార్లు ఆశించాడు, పాపం దొరకలేదు. 2024లో టికెట్ ఆశించాడు, దొరికింది. కానీ ఆ కూటమి ఎఫెక్ట్ వల్ల పాపం ఓడిపోయిన వ్యక్తి.
ఓకే,
అదర్వైజ్ దౌలూరిని ఇప్పటికీ ఎమ్మెల్యేగా చూసుకునే వాళ్ళం. సో దౌలూరి ప్రస్తుతం పెద్దాపురం కాన్స్టిట్యున్సీలో అయితే గట్టిగా పార్టీ వరకు అయితే యాక్టివ్గా ఉన్నారు, పనిచేస్తున్నారు.
యాక్టివ్గానే ఉన్నాడు,
కార్యక్రమాల విషయంలో కానీ అధికార పక్షం చేసే విమర్శలకి కౌంటర్గా ధీటుగా విమర్శలు చేయడంలో press meet is active politician, YSRCP active leader అని చెప్పుకోవచ్చు.
ప్రెస్ మీట్స్ కానీ అంత.
ప్రాబ్లం ఏంటంటే అక్కడ పెద్దాపురం విషయంలో వచ్చేటప్పటికి అక్కడ ఈయన కాపు సామాజిక వర్గమే, పెద్దాపురంలో కూడా కాపు సామాజిక వర్గ ఓటింగ్ చాలా ఎక్కువ. అక్కడ చినరాజప్పకి ఏదో సాఫ్ట్ కార్నర్ ఉంది ఆ నియోజకవర్గ ప్రజలకి.
ఓకే,
అది చినరాజప్పకి ప్రతిసారి ప్లస్ అవుతుంది, ఇక్కడ దొరబాబుకి మైనస్ అవుతుంది.
ఇది మ్యాన్.
సహజంగానే జనసేన కూటమి ఎఫెక్ట్ అనేది మళ్ళీ దీనికి ఇంకో ప్రధాన కారణం.
ఇక ఈ పిఠాపురం కాన్స్టిట్యున్సీకి ఆనుకుని ఉంటుందా సార్ అది?
యా, ఖచ్చితంగా పిఠాపురము, పెద్దాపురము ఇవన్నీ పక్కపక్కన ఉంటాయి సార్, దగ్గర దగ్గర ఆల్మోస్ట్.
ఓకే సార్, ఇక స్టేట్ వైడ్ మొత్తం 2024లో ఏదైతే పిఠాపురం కాన్స్టిట్యున్సీ మన Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారో దాన్ని చూస్తూ ఉంటుంటే వంగా గీత గారు గతంలో ఎంపీగా పోటీ చేస్తున్నారు, గెలిచారు. తర్వాత మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఎట్లా ఉంది సార్?
యా, పిఠాపురం వచ్చేటప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. పిఠాపురం ఫలితం కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూసినటువంటి పరిస్థితి. దీనికి కారణం ముఖ్యంగా అక్కడ పిఠాపురం బరిలో ఈసారి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan Kalyan బరిలో ఉండడం. సో అదే సమయంలో గతంలో కాకినాడ ఎంపీగా పనిచేసినటువంటి వంగా గీత స్థానికంగా పిఠాపురంలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు.
ఆవిడ లోకలా సార్?
లోకల్, షీది పక్కా పిఠాపురం లోకల్ ఆవిడ. పిఠాపురం లోకలు, టీడీపీ ఎన్టీఆర్ టైం నుంచి టీడీపీలో ఉన్నటువంటి కుటుంబం. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో చేరారు, ఆ తర్వాత కాంగ్రెస్, తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వంగా గీత యాక్చువల్లీ లోకల్గా అందరికీ అందుబాటులో ఉన్న, ఖచ్చితంగా అందరికీ వంగా గీత అంటే తెలియని కుటుంబం లేదు అంటే అతిశయోక్తం కాదు.
ప్రతి ఇంటిలో ఆవిడ పేరు తెలిసే ఉంటుందంటారా?
కానీ అక్కడ పిఠాపురం వచ్చేటప్పటికి ఈమె కూడా కాపు సామాజిక వర్గం, Pawan Kalyan కాపు సామాజిక వర్గం. అక్కడ 60% ఓటు కాపు, చాలా పెద్ద ఓటింగ్ అనమాట కాపులది. మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాపులు అత్యధికంగా ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం పిఠాపురం, దాని తర్వాత కొత్తపేట, ఇప్పుడు కోనసీమ జిల్లా.
ఓకే,
సో ఆమెకి ఓటమికి కారణం కేవలం ఆ జనసేన టీడీపీ కాపులు పెద్ద ఎత్తున పోలరైజ్ అయిపోవడమే తప్ప మరో కారణం అయితే ఆమెకి వ్యక్తిగతంగా అయితే ఏమి కాదు.
ఓకే.
ప్రస్తుతం మాత్రం ఇప్పుడు ఆమె చాలా ఇన్యాక్టివ్గా ఉన్నారు.
అవునా?
మరి ఇంకా యాక్టివ్ అయితే మాత్రం తిరిగి పిఠాపురం విషయంలో ఏదైనా ఆశించవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా పిఠాపురంలో మార్పులు
కానీ నేను కొన్ని వీడియోస్ చూస్తా ఉన్నాను, ఆవిడ యాక్టివ్గానే కాన్ఫరెన్స్లో తిరుగుతూ ఉందన్నారు.
అది దీనికి రీల్స్కి వాటికి పరిమితం, సోషల్ మీడియా వరకే.
ఓకే
ఎందుకంటే యాక్టివ్గా లేరనేదే ఫీడ్బ్యాక్ ఉంది.
ఓకే సరే, ఇక next comes most controversial assembly అనుకోవచ్చు, కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయనకి Pawan Kalyan గారికి ఒక నిమిషం కూడా పడదు.
పడదు.
ఎందుకని?
ఎందుకనంటే అది వ్యక్తిగత ఈగో క్లాషెస్ అని చెప్పుకోవాలి.
అంతేనా?
Pawan Kalyan వచ్చి సిటీ మీద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని టార్గెట్ చేయాలంటే అతని మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయాలి. అదే ఆయన ఆ పని చేశాడు. దానికి కౌంటర్ ఈయన ఇచ్చుకోవాలి కాబట్టి ఈయన ఇచ్చుకున్నాడు. యాక్చువల్లీ వేరే విధంగా వ్యక్తిగతంగా ఇద్దరికి ఇలాంటి విభేదాలు లేవు. అది రాజకీయ పరంగా Pawan Kalyan అనవసరంగా తన విషయంలో, తన నియోజకవర్గ విషయంలో వేలు పెట్టి, అంటే పక్క నియోజకవర్గంలో ప్రచారంలో ఉన్నప్పుడు తన పేరెత్తి తనను అక్కడ ఇన్వాల్వ్ చేసి తన్ని రాజకీయంగా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారనేది చంద్రశేఖర్ రెడ్డి ప్రధానంగా చేసినటువంటి ఆరోపణ.
ఇప్పుడు మొన్న
ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి విషయానికి వస్తే రెడ్డి సామాజిక వర్గము, కాకినాడ ఓటింగ్ విషయంలో రెడ్డి సామాజిక వర్గం చాలా మైన్యూట్, వాళ్ళ ఓట్లు పెద్దగా లేవు. కానీ అక్కడ డామినేటెడ్ ఓటే వచ్చి బీసీలు, బీసీల్లో కూడా తిరిగి మళ్ళీ ఫిషర్మ్యాన్ ఓట్లు ఎక్కువ.
ఇతనితో బాగా సేమ్ కదా ఈ సీజ్ the ship వ్యవహారం ఉంది, ఇక్కడే జరిగిందా సార్?
సీజన్ తర్వాత కాకినాడ సాక్షిగానే జరిగింది.
ఆహా.
అదే చంద్రశేఖర్ రెడ్డికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఎలక్షనీరింగ్ చంద్రశేఖర్ రెడ్డి చేసినంతగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎవరు చేయలేరు. ఎలక్షనీరింగ్ చేయడంలో అతని తర్వాతే.
ఓకే, దిట్ట.
ఎందుకంటే దిట్ట మొత్తం మా 50 వార్డులు ఏవైతే ఉన్నాయో కాకినాడ సిటీలో, ఆ 50 వార్డులో కూడా ఇతని ఓన్ వర్గం. అంటే ఇక్కడ జనరల్గా పార్టీ వచ్చేటప్పటికి పార్టీ కార్యకర్తలు వాళ్ళు పనిచేస్తారు అంతే కదా ఎలక్షన్లో. ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి విషయంలో అలా కాదు. చంద్రశేఖర్ రెడ్డి విషయంలోనూ మీకు కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే బుచ్చిబాబు ఉన్నారు. ఈ ఇద్దరి విషయంలో ఒక సామీప్యత ఉంది. ఎలక్షనీరింగ్ని వీళ్ళు తమ ఓన్ సర్కిల్ ద్వారా చేస్తారు. వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఏదర్ ఫ్రెండ్స్ are రిలేటివ్సే ఉంటారు. వాళ్ళు మేబీ పార్టీ అనేది తర్వాత సెకండరీ ఇది, కానీ బేసికల్గా వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అక్కడ ఏంటి, either they are the friends or the relatives. అంటే ఆ ఫ్రెండ్స్ రిలేటివ్స్ వర్గం నుంచే ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుని ఆ గ్రూపు అంటే చాలా నమ్మకంగా చేస్తారు.
ఎలక్షనీరింగ్.
అంటే ఫలానా చోట ఫలానా చేయాలని ఆదేశిస్తే అది ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలైపోతుంది. అందులో మళ్ళీ కొద్దిగా సెట్ బ్యాక్ అవడం ఇటువంటి ఉండదు. ఇంకా అక్కడ ముమ్మిడివరం టీడీపీ ఎమ్మెల్యే బుచ్చిబాబు అదే చేస్తాడు, ఇక్కడ ఈయన ఇదే చేస్తాడు. మొన్నటి ఎన్నికల్లో ఓటమికి కారణం polarisation of the Kapu voting, BC voting, అన్ని కారణాలు ఉన్నాయి.
సో ఈసారి మాత్రం చంద్రశేఖర్ రెడ్డికి కాకినాడ తిరిగి యాక్టివ్గా ఉన్నాడు.
యాక్టివ్గా ఉన్నారా సార్ ఆయన?
ఆయన యాక్టివ్గా ఉన్నాడు, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఇతర వ్యవహారాల్లో కూడా యాక్టివ్గానే ఉన్నారు. సో చంద్రశేఖర్ రెడ్డి వరకు వచ్చేటప్పటికి కాకినాడ సిటీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్లస్ కావచ్చు.
ఇక లాస్ట్ టైం మంత్రిగా చేశారు కాకినాడ రూరల్ కన్నబాబు గారు, ఎవరైతే పిఆర్పి నుంచి వచ్చున్నారో ఆయన ఎట్లా ఉంది సార్ పరిస్థితి? మీకు కొలీగ్ కూడానా సార్ ఎప్పుడైనా?
కొలీగ్ బాగా సీనియర్ అండి, ఈనాడులో బాగా సీనియర్, కొలీగ్ కాదు సీనియర్, బాగా చాలా సీనియర్ ఆయన, మంచి మేధావి, అందులో డౌట్ లేదు.
సీనియర్.
ఆయన చాలా సీనియరు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పిఆర్పి తోటి రాజకీయ జీవితాన్ని స్టార్ట్ చేశారు. కానీ
ఈయనకి Pawan Kalyan కూడా ఏదో డిషం డిషం ఉంటుంది కదా సార్ ప్రతిసారి, మేమే మీకు భిక్ష ఇచ్చాము అది.
గతంలో ప్రజారాజ్యం టైంలోనే, ప్రజారాజ్యం తర్వాత ఇష్యూ స్టార్ట్ అయింది. యాక్చువల్లీ కాకినాడ రూరల్ కూడా కాపులకి అడ్డా అది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఫిషర్మెన్ కాపులు వీళ్ళిద్దరే ప్రధానమైనటువంటి వర్గాలు అక్కడ. సో లాస్ట్ టైం అక్కడ పంతం నానాజీ గతంలో కాంగ్రెస్లో ఉన్నారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా, ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసాడు కానీ ఓడిపోయాడు. మొన్న మాత్రం ఆ జనసేన టీడీపీ కూటమి ఎఫెక్ట్ వల్ల ఆ
మోస్ట్ మనం ఈ కాన్సెన్సీ చూస్తుంటే కనుక మీరు నాకు చెప్పిన కామన్ వర్డ్ కూటమి కాంబినేషన్ వల్లనే ఓడిపోయారు.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఈ కాకినాడ పార్లమెంటుకి సంబంధించి వైసీపీ ఓటమికి టీడీపీ విజయానికి కారణం polarisation of Kapu voting, polarisation of vote between TDP and Janasena, not BJP.
Okay.
So దానివల్ల ప్రధానంగా వీళ్ళ విజయానికి కారణం తప్ప అది వ్యక్తిగతమైన అభ్యర్థుల విజయం అయితే కాదే కాదు. ఎందుకంటే వీళ్ళ హయాంలో, వీళ్ళ గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాయి, ysjagan అందించినవి. సో అందులో నో డౌట్. కానీ at the time of election వచ్చేటప్పటికి మీకు ముందుగానే తెలుసు, తెలంగాణ రాజకీయాల్లో ఏపీ రాజకీయాల్లో ఉండవు. ఏపీ రాజకీయాల్లో ప్రధానంగా కుల సమీకరణాలు ఎక్కువగా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. మీరు ఎంతైనా చేయండి, చివరికి వచ్చేటప్పటికి కాపు క్యాస్ట్, అది కాపు కావచ్చు, బీసీ కావచ్చు, whatever it may be. So caste అనేది ఇక్కడ కీలకమైన పాత్రగా వహిస్తుంది. కాబట్టి అక్కడ
కానీ ఇక్కడ కూడా చూస్తే చాలా వరకు చూస్తే మన కన్నబాబు గారు కాపే, గీత గారు కాపే, దాడిశెట్టి గారు, రాజా గారు కాపే, ముద్రగడ గారు అబ్బాయి కాపే. దీంట్లో చూస్తే ఆల్మోస్ట్ చాలా వరకు ఉంది.
కాకినాడ పార్లమెంట్ ఈవెన్ ఎంపీలు చూసుకున్న కాపులే.
సునీల్ కూడా కాపే కదా సార్?
సునీల్ కాపే వైసీపీ నుంచి పోటీ చేసింది. ఇప్పుడు అక్కడ జనసేన ఎంపీ కూడా ఉదయ్, అతను కూడా కాపే. కాకినాడ పార్లమెంట్ ఎప్పుడు కాపులు గడ్డ సార్. అది నియోజకవర్గాలు అసెంబ్లీ చూసుకున్నా ఎంపీ చూసుకున్నా కాపులే గెలుస్తారు, కాపులు గడ్డ ఏ పార్టీ అయినా సరే.
సార్ ఇప్పుడు ఓవరాల్గా చూస్తుంటే కనుక కాకినాడ పార్లమెంట్ ఏదైతే ఉందో కొంచెం యాక్టివ్గా ఉంది అన్నట్టు తెలుస్తూ ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు అయితే ఇప్పుడు కాస్త యాక్టివ్గానే ఉంది, కానీ ఇంకొంచెం మూమెంట్ రావాల్సి ఉంది.
మూమెంట్ రావాలి.
ఇప్పుడున్న మూమెంట్ అయితే సరిపోదు. అయితే కూటమి వ్యతిరేకత అయితే ఏదైతే ఉందో అది మాత్రం పార్టీకి ప్లస్ అవుతుంది.
రోజు రోజు కూటమి దగ్గర వ్యతిరేకత పెరుగుతుంది.
వ్యతిరేకత అయితే పెరుగుతుంది అనేది గ్రౌండ్ స్థాయిలో వస్తున్నటువంటి feedback.
Right sir, thank you sir.
Thank you.
Thank you అండి. ఇవాళ ఇప్పుడు వరకు కాకినాడ పార్లమెంట్ గురించి మనం డిస్కస్ చేసాం. రేపు ఇంకొక 2-3 పార్లమెంట్ల గురించి మనం చర్చిద్దాం sir. Right sir, thank you sir.
Thank you sir.
Thank you sir.